ఈ సంక్రాంతి సందర్భంగా sri bhramara township private limited ఆధ్వర్యంలో క్రికెట్ పోటీల సంబరాలు రావినూతల గ్రామంలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ క్రికెట్ పోటీలను sri Bhramara township managing director Galla Ramachandrarao ప్రారంభించారు. పోటీలో పాల్గొంటున్న జట్లకు శుభాకాంక్షలు తెలిపారు. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం రావినూతల గ్రామంలో Ravinuthala sports and cultural association RSCA ఆధ్వర్యంలో ఈ రోజు నుండి 16వ తేదీ వరకు 30వ అంతర్రాష్ట్ర T20 cricket పోటీలు జరుగుతాయని అసోసియేషన్ అధ్యక్షుడు కారుసాల నాగేశ్వరరావు తెలిపారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గత 30 ఏళ్ల నుంచి క్రికెట్ పోటీలు నిర్వహిస్తూ వస్తున్నామని, అయితే కరోనా మహమ్మారితో గడిచిన 3 ఏళ్లుగా పోటీలను నిలిపివేశామని తిరిగి ఈ ఏడాది నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో sri bhramara Sankranti cup 2024 30వ T20 అంతర్రాష్ట్ర క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నామని, నాకౌట్ కమ్ లీగ్ పద్ధతిలో జరిగే ఈ పోటీల్లో 16 జట్లు పాల్గొంటాయన్నారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి జట్లు ఈ పోటీల్లో పాల్గొననున్నాయి. మొదటి బహుమతిగా 3 లక్షల రూపాయలు, రెండో బహుమతిగా 2 లక్షల రూపాయలు, మూడో బహుమతిగా 1,00,000 రూపాయలు అందిస్తున్నట్టు నిర్వాహకులు ప్రకటించారు. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా అఖిల భారత బ్యాడ్మింటన్ కార్యదర్శి కరణం పున్నయ్య చౌదరి, ప్రముఖ సినీ నటుడు Erra Raghubabu, Sri Bhramara township managing director Galla Ramachandrarao, doctor B Jawahar, ప్రముఖ న్యాయవాది మోహన్ దాస్, రావినూతల గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.